అందరికీ నమస్కారం అండి. అత్యంత విలువలతో కూడిన రాజ్యాంగం మన భారతదేశ రాజ్యాంగం అని నిపుణులు చెప్పుకుంటూ ఉంటారు. అటువంటి ఈ రాజ్యాంగాన్ని మసకబారే విధంగా, మచ్చ తెచ్చే విధంగా ఈరోజు రాజకీయ పార్టీలు మాట్లాడుతున్నాయనేది కొంత వాస్తవం. ఎందుకంటే ఈరోజు ఓటు చోరీ ఇండిపెండెంట్ సంస్థగా ఒక ఎలక్షన్ కమిషన్ ఉంది. ఈ కమిషన్ చాలా విలువైనది. దీని మీద అపారమైన నమ్మకం ప్రజల్లో ఉంది. ఎలక్షన్ కమిషన్ మీద ఆరోపణలు చేస్తున్నప్పుడు అది నిజమా అబద్ధమా, నిజమైతే ఏ విధంగా నివృత్తి చేయాలి, దీనికి పరిష్కార మార్గం ఏంటనేది ఖచ్చితంగా కనుగొనాలి. దీని మీద అఖిలపక్ష కమిటీ వేయండి. కమిటీ ద్వారా నిజ నిర్ధారణ చేయటానికి మరి అందరూ పూనుకోవాలి. కానీ ఈరోజు ఓటమి అయిన పార్టీలు అవ్వచ్చు, లేదంటే అవతల వాళ్ళు మనం మోసం చేసి గెలిచి వాళ్ళు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ఉండొచ్చు. ఏదైనా ఈ రేటింగ్ కోసం మాట్లాడే టీవీలు కానీ ఇతరత్ర యాంకర్లు కానీ ఇవన్నీ కూడా ఈరోజు భారత రాజ్యాంగాన్ని భ్రష్టు పట్టించే విధంగా ఉన్నాయన్నది చాలా బాధాకరం. నేను కూడా ఒక పార్టీ ప్రతినిధిని. నేను చెప్పేది ఏంటంటే ఇది నిజమా కాదా, ప్రజల్లో అయోమయ పరిస్థితి నెలకొంది. దయచేసి దీని మీద సీరియస్గా తీసుకొని ముందుకెళ్తే బాగుంటుందని నా యొక్క ఉద్దేశం. ధన్యవాదాలు అందరికీ.